హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. పంతులు గారు శ్రీలతతో అన్నీ సిద్ధం చేశారమ్మా మీ అమ్మాయి కార్యక్రమానికి అని పంతులు గారు అంటారు. అప్పుడు వెంటనే శ్రీలత అన్నీ సిద్ధం చేశాము పంతులు గారు అంటది శ్రీలత. ఈలోపు గోడ మీద సిరికి సిరి ఫోటోకి దండ వేసి ఉంటుంది. ఆ ఫోటోను చూస్తూ పంతులు గారు ఎలా అంటూ ఉంటారు, విధి ఎంత విధి ఎంత విచిత్రంగా ఉందమ్మా, ఒక పక్కన మీ అమ్మాయి పోయిన రోజు, వేరే మరో ప్రక్కన మీ మనవడు పుట్టినరోజు, అంటే ఒకవైపు బాధ మరొకవైపు సంతోషం. ఇలాంటి పరిస్థితి ఇలాంటి సిచ్యువేషన్ పగవాడికి కూడా రాకూడదమ్మా అని పంతులు గారు అంటూ ఉంటారు. ఈలోపు వెంటనే శ్రీవల్లి ఏముందండి మా అత్తగారు చేసిన పాప ఫలితమే అంటది శ్రీ శ్రీవల్లి. వెంటనే సందీప్ వచ్చి ఏం మాట్లాడాలో ఎప్పుడు ఏం మాట్లాడాలో నీకు తెలీదా అని కోప్పడతాడు శ్రీవల్లి మీద సందీప్. అప్పుడు వెంటనే సందీప్ పంతులు గారు మా అమ్మకి మా చెల్లి గొడవ చెప్పినప్పుడల్లా ఫీల్ అవుతూ ఉంటుంది, అందుకని ముందు పూజ కార్యక్రమం జరిపించండి అని అంటాడు సందీప్ పంతులు గారితో. వెంటనే వాళ్ళ అబ్బాయిని తీసుకురండి అంటే మీ మనవణ్ణి తీసుకురండి సీత శ్రీలత గారు, మీ మనవడితో చేయిస్తాను పూజ అని అంటాడు పంతులు గారు. అప్పుడు వద్దండి వాడితో చేయించొద్దు, ఎందుకంటే వాడు పుట్టిన వెంటనే వాళ్ళ అమ్మకు దూరం అయ్యాడు, ఇంకా వాళ్ళ అమ్మ మీద ఏం ప్రేమ ఉంటుంది, నా కడుపులో పుట్టింది, అది పోయిన దగ్గర నుంచి నేను ఎంతో బాధపడుతున్నాను, అందుకని ప్రేమ నాకు ప్రేమ మా అమ్మాయి అంటే, అందుకని నేను చేస్తాను, అలాగే నా కడుపున పుట్టిన సందీప్ చేస్తాడు, తను తనకి అన్నయ్యే కదా సిరికి అని చెప్పి అంటది. సరే అమ్మా అని చెప్పి వాళ్ళతో పూజ జరిపిస్తాడు పంతు పూజ జరిపిస్తారు పంతులు గారు. ఈలో పూజ అయిపోతే తనకి దక్షిణ ఇస్తుంది అనమాట శ్రీలత. సరే అమ్మా నేను వెళ్తాను అని అక్కడ నుండి పంతులు గారు వెళ్ళిపోతారు. కట్ చేస్తే అక్కడికి రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. పక్కన పుట్టినరోజు కార్యక్రమం జరుగుతూ ఉంటుంది కదా, అక్కడ వచ్చిన గెస్టుల్ని రిసీవ్ చేసుకుంటూ ఉంటారు బయట శ్రీవల్లి, శ్రీలత, సందీప్ అందరూ వస్తూ ఉంటారు. ఈ లోపు మమత వస్తుంది అనమాట. అంటే సీతాకాంత్ వాళ్ళ ఫ్రెండ్ భార్య వచ్చి వస్తుంది అనమాట. వచ్చి నమస్తే అంటే బాగున్నారా అంటది మమత. ఆ బాగున్నావు, ఏంటి మీ ఆయన రాలేదు, రోషన్ రాలేదు, నువ్వు ఒక్కడి నువ్వు ఒక్కదానివి వచ్చావేంటి అని అంటే మా ఆయనకి ట్రాన్స్ఫర్ అయింది, ఆ షిఫ్టింగ్ పనుల్లో బిజీగా ఉన్నారు, నేను మళ్ళీ రాకపోతే సీతాకాంత్ ఫీల్ అవుతాడని నేను వచ్చాను అని చెప్తుంది. సరే లోపలికి వెళ్ళండి అంటే మొత్తం అందరు గెస్టులు అంతా వచ్చేస్తారు. అక్కడేమో టేబుల్స్ అవన్నీ ఉంటాయి, అక్కడేమో రామ్ హ్యాపీ బర్త్డే అని చెప్పి అక్కడ పెద్ద డెకరేషన్ చేస్తారు. ఈలోపు అక్కడ మొత్తం అంత హడావిడిగా ఉంటా ఉంటుంది. ఈలోపు కిందకు వస్తాడు సీతాకాంత్. అప్పుడు సీతాకాంత్ని చూస్తూ ఉంటుంది శ్రీలత. వెంటనే మమత అంటదనమాట, AD birthday boy AD అని అడిగితే ఇంకా రాలేదేంటంటే మీకు తెలిసిందే కదండి మా రాము గురించి, వాడు మొండి పొట్టు పడుతున్నాడు, ఎందుకు అంటే వాళ్ళు మిస్ రాకపోతే నేను పుట్టినరోజు చేసుకోను అని మొండికేస్తున్నాడండి అని చెప్తా ఉంటాడు సీతాకాంత్. ఈలోపు రామలక్ష్మి కారులో వచ్చి కారులో వస్తుంది అనమాట. దిగి లోపలికి వస్తూ ఉంటుంది, చుడీదార్ వేసుకుని, రెడ్ కలర్ చుడీదార్ వేసుకుని లోపలికి వస్తూ ఉంటుంది. వచ్చి వచ్చి అప్పుడు అందరినీ చూస్తుంది. ఈలోపు వెంటనే సీతాకాంత్ గారి దగ్గరికి వస్తుంది. ఈ లోపు మమత అక్కడే ఉంటుంది, సీతాకాంత్ పక్కనే ఉంటుంది మమత. ఓహో ఈవిడ కూడా బయటే ఉందా అని అనుకుంటుంది రామలక్ష్మి. వెంటనే హాయ్ అండి, హాయ్ మిస్ అంటది మమత. హాయ్ అనకూడదండి, మేము పుట్టినరోజుకి వచ్చాం కాబట్టి welcome madam అని అనాలి అని చెప్తుంది రామలక్ష్మి. సరే మేడం welcome అండి అని అంటది మమత. అంటే మమతకు అర్థం కాదు, మమత కూడా గెస్ట్గానే కదా వచ్చింది, అది మమత గెస్ట్ అని అనుకోలేదన్నమాట రామలక్ష్మి, సీతాకాంత్ భార్య అనుకుంది. అందుకనే గెస్ట్గా వచ్చింది కాబట్టి హాయ్ మిస్ అంది, అంతే తప్ప welcome ఎందుకు చెప్తుంది, welcome Seethakanth చెప్పాలి. అంటే ఈ మమత సీతాకాంత్ భార్యగా ఊహించుకుని సీతాకాంత్ పక్కనుంటే భరించలేకపోతుంది అనమాట రామలక్ష్మి. కట్ చేస్తే అక్కడ సందీప్ని ఒక అతను పిలుస్తాడు. ఏంటి సందీప్ నువ్వేం చేస్తున్నావు అని అడిగితే నేనా నేనా అనుకుంటాను, నేను సంతోషంగా ఉంటే వీళ్ళకి ఇష్టం లేదు అనుకుంటుంటాడు సందీప్. ఈ లోపు అది మాట వింటది రామలక్ష్మి. మళ్ళీ వచ్చి అవును సందీప్ గారు మీరు ఏం చేస్తారు అని అడుగుతుంది. నేనా అని అలా అలా అన్నప్పటికీ శ్రీలత మా వాడు ఇన్వెస్ట్మెంట్ బిజినెస్ చేస్తాడని శ్రీలత అంటది. అంటే అంటే మా సీతాకాంత్ సంపాదిస్తున్నాడు, దాన్ని ఇన్వెస్ట్మెంట్ చేసి దాన్ని డబల్ చేస్తున్నాడు అనమాట అని చెప్తుంది. అప్పుడు వెంటనే రామలక్ష్మి అనుకుంటుంది అనమాట, అంటే ఇంకా వీళ్ళు ఏం మారలేదు, ఇంకా సీతాకాంత్ మీదుగా ఆధారపడి బతుకుతున్నారు అని అనుకుంటుంది రామలక్ష్మి. ఈ లోపు శ్రీవల్లి దగ్గరికి వచ్చి నువ్వేం చేస్తున్నావు అంటే నేనా అక్కాయ్ అంటది. అంటే నువ్వు కూడా ఏదో ఒకటి చేయొచ్చు కదా అలా ఇంట్లో కూర్చునే బదులు అని అంటూ ఉంటుంది అనమాట. అంటే నేను ఇంటి పని వంట పని చేస్తున్నాను కదా, నేను హౌస్ వైఫ్ కదా, మీరు చెప్పారు కదా ఆలోచిస్తాను అని చెప్తుంది అనమాట. అప్పుడు తిక్క కుదిరిందా అంటాడు సందీప్. ఈలోపు శ్రీలతతో అంటది వచ్చి మళ్ళీని శ్రీవల్లి, ఏంటి రామలక్ష్మిలాగా ఆర్డర్లు వేస్తుంది ఏంటి అత్తయ్య గారు పని చేయమని అంటది. ఏమి ఇంకా రామలక్ష్మి అనే మాట వదిలేవే బాబు అని అంటది శ్రీలత. కట్ చేస్తే మమత దగ్గరికి వెళ్ళి రామలక్ష్మి నేను ఇల్లు చూస్తానండి ఒకసారి అని అంటది అని అంటది అనమాట. వెంటనే వెళ్ళి చూడండి దానికి ఏముంది అంటది మమత. వెంటనే మళ్ళీ శ్రీవల్లికి అనుమానం వస్తుంది, ఏంటి అస్తమాటికి మమతతోటే మాట్లాడుతుంది, మమతానే ఇల్లు చూస్తానంటుంది ఏంటి అత్తయ్య గారు, ఇల్లు మంద కదా మనల్ని అడగాలి కదా అని మళ్ళీ వాళ్ళ అత్తగారితో శ్రీవల్లి అంటది. నీకన్నీ డౌట్లైనా కాసేపు సైలెంట్గా ఉండు అనేసి అంటది శ్రీలత. ఈ లోపు ఇల్లు చూస్తానికి పైకి వెళ్తూ ఉంటుంది. ఈ లోపు మే మేడం ఎట్లు ఎక్కుతూ ఉంటే ఆలోచించి చెప్ ఊహించుకుంటూ ఉంటుంది, గుర్తు చేసుకుంటూ ఉంటుంది, తన మనసులో అనుకుంటూ ఉంటుంది అనమాట. నేను ఈ ఇంటి కోడలు అవ్వాలంటే చాలా అదృష్టం అయ్యి ఉండాలి, కానీ నేను ఈ ఇంటి కోడలయ్యాను. నేను సీతాకాంత్ గారితో హ్యాపీగా ఉండే టైంలో ఈ శ్రీలత వల్ల ఈ శ్రీలత వల్ల మేము బయటికి వెళ్ళిపోయాం. అయినా కూడా డబ్బు లేకపోయినా సీత గారు నేను చాలా హ్యాపీగా ఉన్నాం. కానీ మళ్ళీ మారిపోయామని చెప్పి ఇంటికి రప్పించి మళ్ళీ నన్ను ఇంటి నుండి దూరం చేసింది శ్రీలత అత్తయ్య అని బాధపడుతూ వస్తూ ఉంటుంది. అక్కడ సిరి ఫోటో ఉంటుంది దండేసి, ఆ ఫోటో చూడకుండా ఇవన్నీ మనసులో అనుకుంటూ వచ్చేస్తుంది అనమాట. అక్కడ ఫోటో చూడదు, అలాగే వచ్చేసి వచ్చేస్తుంది. ఈ లోపేమో వస్తూ ఉంటుంది, ఈ లోపేమో సీతాకాంత్ ఫో తయారు చేసేస్తూ ఉంటాడు.
సీతాకాంత్. ఈలోపు రామలక్ష్మి వచ్చి రామలక్ష్మికి ఒక గదిలో రామలక్ష్మి ఫోటో పెట్టి ఏదైనా సీతాకాంత్ కష్టం తనకు బాధ అనిపించినప్పటికీ ఆ రూమ్లోకి వెళ్ళి రామలక్ష్మితో మాట్లాడుతూ ఉంటాడు కదా, అదే రూమ్ ఆ రూమ్లో తలుపు తీద్దామని ట్రై చేస్తూ ఉంటుంది రామలక్ష్మి. వెంటనే మిస్ అనుకుని వచ్చేస్తాడు రామ్. అప్పుడు వెంటనే ఆగిపోతుంది ఆ రూమ్లోకి వెళ్ళకుండా. అంటే అక్కడ సిరి ఫోటో చూసున్నా, అలాగే ఇక్కడ ఆ గదిలోకి వెళ్ళి సీత ఆ గదిలో రామలక్ష్మి ఫోటో ఉన్నదనమాట. అది చూసిన కొంతవరకు సీతాకాంత్ మీద అవగాహన వచ్చును. అంటే సీతాకాంత్ ఇంకా పెళ్లి చేసుకోలేదు, ఈ సిరి కొడుకే రాము అనేది కొంచెం అర్థమైన తనకి. కానీ అవన్నీ చూపించలేదు ఈ ఎపిసోడ్లోని. సిరిని చూడలేదు, అలాగే గది తలుపు తీసి గదిలోకి వెళ్ళలేదు. ఈలోపు రామ్ వచ్చి అప్పుడు మిస్ అని చెప్పి పట్టుకుంటే అప్పుడు హ్యాపీ బర్త్డే రామ్ అని చెప్పి చాక్లెట్ ఇస్తుంది. Thank you miss అని చెప్పి తన బుగ్గ మీద కిస్ పెడతాడు రామ్. ఇంకా వీళ్ళు ముగ్గురు కిందకు వచ్చేస్తారు. కిందకి వస్తూ ఉంటారన్నమాట. అంటే మధ్యలో రామ్ ఉంటాడు, అవతల వైపు ఏమో సీతాకాంత్, అవతల వైపు ఏమో రామలక్ష్మి వచ్చి దిగుతూ ఉంటారు. వెంటనే చూస్తారు సీతాకాంత్ వాళ్ళ అమ్మ, అలాగే శ్రీవల్లి, శ్రీలత, సందీప్ షాక్ అయిపోతారు ముగ్గురు వస్తుంటే. అప్పుడు మళ్ళీ శ్రీవల్లి, అత్తయ్య గారు మీకు ఏమనిపిస్తుందండి, రామ్ కానీ రామలక్ష్మి కానీ రామలక్ష్మిలాగా అలాగే ముందు అలాగే కనిపిస్తుంది కదా, ఇప్పుడు సీతాకాంత్గా ముగ్గురు వస్తూ ఉంటే కొంపతీసి మన రాము ఈ మైథిలిని మన సీతాకాంత్కి భార్యను చేసేసి రాముకు తల్లిని చేసుకుంటాడేమో అనేసి అంటూ ఉంటుంది శ్రీవల్లి. అంటే నాన్న కాని నాన్న సీతాకాంత్, అమ్మ కాని అమ్మ ఈ మైథిలిని చేసుకుంటాడేమో ఈ రామ్ అని చెప్తా ఉంటుంది శ్రీవల్లి. ఏ ఇంకా నువ్వు ఇలాంటివన్నీ ఆపే, ఇలాంటివన్నీ ఆలోచించుకో, అసలు నాకు తలపోటు వచ్చేస్తుంది నీ మాటలు వింటుంటే అంటే అప్పుడు సందీప్ అంటాడు, ఏంటి నువ్వు లేనిపోని ఇలాంటి ఆలోచనలన్నీ మా అన్నయ్య కానీ నువ్వు కలుగ చేసావనుకో, నిజంగానే మా అన్నయ్య మైథిలిని చేసేసుకుంటాడు, దయచేసి నువ్వు నువ్వు సైలెంట్గా ఉండు అని సందీప్ శ్రీవల్లిని అంటూ ఉంటాడు. ఈ లోపేమో రామలక్ష్మి అలాగే రాము సీతాకాంత్ మేడమెట్లు దిగుతా వస్తూ ఉంటారు. అంతే ఫ్రెండ్స్.